ధన్యవాదాలండి. ఇవాటి సమావేశంలో ఇద్దరు విశిష్టమైనటువంటి వ్యక్తులు మనతో పాటుగా ఉన్నారు. రెండు telugu రాష్ట్రాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఉత్తమ journalist అవార్డు గ్రహీత వారితో మన సమావేశంలో ఉండడం మన గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం. మనం journalist గా ఓనమాలు నేర్చుకుంటున్న సందర్భంలో ఒక మంచి గురువు ఎప్పుడైతే లభిస్తారో మనకు ఒక చక్కటి మార్గదర్శనం లభించినట్టుగా ఇవాళ అనిపిస్తూ ఉంది. ఒక journalist అంటే సమాజం పట్ల సంవేదనాశీలత, అంటే అందరూ చూస్తారు, అందరూ వింటారు, వాళ్ళ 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 జీవితంలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ journalist అనేటువంటి వాడు అట్లాంటి వాడు కాదు. ఒక సంఘటన చూస్తే అతని మెదడుని తొలుస్తూ ఉంటుంది, పరకాయ ప్రవేశం చేస్తాడు. ప్రతి వ్యక్తి ఆయన జీవితాన్ని జీవిస్తూ ఉంటాడు. కానీ journalist అనేవాడు ఆ బాధితుడు ఎట్లా ఉన్నది, ఆయన బాధ, ఒక అధికారి దీనికి ఏ విధంగా స్పందించవచ్చు, సమాజంలో దీన్ని ఏ విధమైనటువంటి మార్పును మనం కాంక్షిస్తున్నామో అది ఎలా సాధ్యమైంది, నా వంతుగా నేను ఏం కృషి చేయగలుగుతాను, ఆ విధంగా ఆలోచించినటువంటి వాడే సహజమైనటువంటి journalist. అలాంటి లక్షణాలు మనం పుణికిపుచ్చుకోవాలి. ఎస్ఎన్ చారి గారు చాలా విశ్లేషణాత్మకంగా చెప్పారు. వార్తను అందరూ చెప్తారు, వార్త ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, కానీ దాని లోతుపాటులు విశ్లేషణ అనేది చేయగలగాలి. అది ఏ విధమైన సమస్య సమస్య అనేది ఉద్భవించింది, దానికి పరిష్కార మార్గాలు ఏంటి, అధికారులు చేయవలసింది ఏంటి, సమాజంలో విద్యావేత్తలు ఏ విధంగా ఆలోచించాలి, ఈ విధంగా భిన్న దృక్పథ దృక్కోణాల్లో సమాజం ముందు ఉంచి దాని యొక్క ప్రాధాన్యతను తీసుకొచ్చి దాని పరిష్కార మార్గాన్ని సూచించడంలో ఒక journalist పాత్ర ఎంత కీలకమైనది, ఎంతగా తపన చెందాలి. వారు మూసీ నదికి సంబంధించిన బ్రిడ్జ్ విషయంలో వారు చాలా చక్కగా ఒక లివింగ్ లైవ్ ఎగ్జాంపుల్ మనకి ఇచ్చారు. ఏదో ఆషాముషిగా ట్యాగ్ వేసుకున్నాం, ఏదో journalist అని చెప్పుకొని వెళ్తే నడుస్తుంది. ఇప్పుడు వివేకానంద గారు సూచించినట్లుగా ఏదో మనకు ఒక ఉంది కదా, ట్యాగ్ ఉంది కదా, రిపోర్టర్ అని చెప్పుక తిరుగుదామంటే కాదది. మన హృదయం లోతుల్లో ఆ సంవేదనశీలత ఉండాలి, వార్తను పసికట్టగలగాలి, దానికి పరిష్కారం సూచించగలగాలి. వార్త అందరు రాసిండ్రు, మన కథనంలో తేడా ఉండాలి. నలుగురు కుక్కులకి నల్ల ఆహార పదార్థాలు అందరికి ఇస్తారు, కానీ మంచి వంటవాడు మంచిగా మాల్ మసాలా కలిపి రుచికరంగా తయారు చేస్తాడు. వార్తను అన్ని ఛానళ్ళు కూడా ప్రొజెక్ట్ చేస్తాయి, కానీ మనదంటూ ఒక అరే వీళ్ళు వీళ్ళ దృష్టికోణం ఎట్లా ఉంది, వీళ్ళు ఎట్లా ప్రదర్శిస్తున్నారు అనేది రకంగా మనం కొంచెం లోతుగా వార్త లోతుగా వెళ్ళి మనం దాన్ని పరిశీలించినట్లయితే కరెక్ట్గా ఒక మనకంటూ ఒక బ్రాండ్ వాల్యూ దానికి అందించగలిగినటువంటి వాళ్ళం అవుతాం. నిరంతరం విద్యార్థిగానే ఉంటాడు. నా దృష్టిలో ఒక journalist అంటే పెద్దవాళ్ళ అనుభవం, సహకారం మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. దాన్ని ప్రతిరోజు కూడా మనం అప్డేట్ చేసుకోవాలి. మనం రిపోర్టర్ అయ్యాం, మనకు ఒక బాధ్యత వచ్చింది, ఇంకా వెళ్తామంటే కుదరదు. ఒక కట్టెలు కొట్టేవాడు కూడా ఒక పది ఇరవై కట్టెలు కొట్టిన తర్వాత వాడి యొక్క గొడ్డలి మొద్దు పడుతుంది, మళ్ళీ దాన్ని షార్పెన్ చేసుకున్న తర్వాతనే వెళ్ళాలి. అలాగే మనం సంవత్సరం రెండు సంవత్సరాలుగా సమాజంలో వెళ్తూ ఉన్నాం.
మనము మనకున్న విషయాలే మనం బయటికి ప్రదర్శించగలుగుతాం, మన అనుభవమే సరిపోదు. ఇలాంటి అవగాహన సదస్సులు, సమావేశాలు జరిగినప్పుడు మన యొక్క నైపుణ్యాన్ని మనం మెరుగుపరుచుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఆ విధంగా మనం ఒక క్రియాశీల journalist గా సమాజంలో ఎలా ఉండాలి, మన నిబద్ధత, నైతిక విలువలు, సమాజంలో సమస్యలు చూసే దృష్టికోణం, మనం సమాజంలో వాయిస్ ఆఫ్ the voiceless, ఎవరికైతే గొంతుక లేదో అలాంటి వారి గొంతుకగా నిలబడి సమాజంలో అభివృద్ధిలో ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించడం, ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం, అధికారులు నిర్లక్ష్యంగా వహి నిర్లక్ష్యంగా బాధ్యతారాహిత్యంగా ఉన్నప్పుడు వాళ్ళని ఒకసారి తట్టి లేపినట్టుగా వాచ్ డాగ్గా మనం ఉండాలి. ఇంతటి క్రియాశీలమైనటువంటి పాత్రలో మనం ఉన్నాం. మనం మన